నానా నానా గోత్రో నమః బాహుభ్యాం ముదతే నమః. జాతే రుద్రా శివాతనోర్ఘోర పాపకాధనే దయా రత్నవాసంతమయా గిరిశాంతామాయ పుంసే పురుషం జగదా శివేన వశాద్వా గిరిసాక్షాదస్వాసు దత్తా శాంతి బ్రహ్మ శాంతి శాంతి శాంతిరేవ శాంతి సామా శంకర భోలా శంకర భగవాన్ కీ జయ హో. నమః పార్వతీ పత. అందరూ అక్కడ ఉండండి, అభిషేకం స్టార్ట్. శ్రీ అభయంజన స్వామి హనుమతే నమో నమః. ఓం మాధవాయ నమః. మళ్ళా హస్తో ప్రక్షాళన ఋషికేశాయ నమో నమః. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాగతో యస్మరే పుండరీకాక్షం బాహ్యాభ్యంతరాశుచే పుండరీకాక్ష పునాదుః. స్వస్తి శ్రీ అభయంజని స్వామి నమో నమః. యజమానస్య అమృతే నిత్యం లక్ష్మీ తిష్టతు సర్వదా స్వస్తినేంద్రో అయ్యగారు వస్తా అందరికి పెట్టారు. పృథివీ తథాదితా లోకా దేవిత్వం చ గంధం దేవీం పవిత్రం కులచాసనం ఆధార శక్తి నమో నమః. పృథివీ దేవ్యై నమో నమః. భూమ్యై నమో నమః. ఏకో బ్రహ్మ మధ్యమాత్మకళాత్మదా కుచ్చోద సాగర సప్త సప్తదేపావశో పుష్టికరీ తథా ఆయంతో ప్రత్యక్షమకారకః. ఓం అను ఓం యామి స్థాపయాం పూజాం నిరుప్రోక్షణమా. జల మాచిస్ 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 దదతు. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థంతే. मिला सही नहीं मिला वो मन नहीं आप है होई। दीपं भरति मे पापं दीप ज्योति नमोस्तते। दीपस्य देवताभ्यो नमो नमः। दीपं ज्योति परब्रह्मा दीपो ज्योति जनार्दना दीपं भरति मे पापं दीप ज्योति नमोस्तभ्यो नमो नमः। गंधक्षत पुष्पं समर्पयामि। आदि प्राप्त्यर्थं मम जन्मकुंडली, वर्ष कुंडली, लग्न कुंडली समस्त।
కవితక్క గారి జన్మదిన శుభ సందర్భంగా ఈ యూత్ కూడా చాలా ఉత్సాహంగా మరి పార్టీలో ఎవ్వరు ఎక్కడ ఎన్ని ఆరోపణలు చేసినా, ఏ రకంగా ఒత్తిళ్లు పెంచినా ఎక్కడ బెండ్ కాకుండా నిజాయితీగా డైమండ్ లాంటి మనస్తత్వం ఉండి కండక్ట్ అండ్ క్యారెక్టర్ను వనకముచ్చుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అవసరాలకు నిమిత్తము అవసరాలు తీర్చుకోవడానికి వెళ్తే వెళ్ళిండొచ్చు వాళ్ళు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిఖార్సైన కార్యకర్తని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. వ్యక్తిగత స్వార్థం కొరకు నేను లేనే లేను, నా అవసరాల కొరకు నాయకులను చేపట్టి అడుగుతున్నాను. నేను ఎక్కడ ఉన్నా వాళ్ళతోని నాయకులతో పనిచేయించినా ప్రజలకు అందుబాటులో ఉన్నా కాబట్టి ఆ గౌరవం నాకు ఇవ్వాల. ఎయిటీ వన్లో రాజకీయం ప్రవేశం చేసిన ఇప్పటి వరకు కూడా గౌరవం తగ్గలేదంటే ఆత్మాభిమానము, నిజాయితీ రెండే కారణాలు కాబట్టి ఈ రోజు కూడా ఆ గౌరవం ఇస్తున్నారు. దీనికి మళ్ళీ ఒకసారి అందరికి కృతజ్ఞతలు చేస్తున్నా. సంజయ్ గారిని కానీ టీఆర్ఎస్ని కానీ వీడే ప్రశ్నే లేదు. ఇది ఘనంగా చెప్తున్నా, గర్వంగా చెప్పుకుంటున్నా.
ఈరోజు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మన ప్రియతమ నాయకురాలు కవితక్క గారి జన్మదిన సందర్భంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అక్కగారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారం తెలియజేస్తున్నాను.
మన ప్రియతమ నాయకురాలు, జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తనయురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి జన్మదినం. అందరికీ తెలుసు, మరి ఉద్యమ కాలం నుండి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం మరి అనేక సార్లు పాటుపడ్డ విషయాన్ని మనం అనేక సందర్భాల్లో చెప్పుకోవడం జరిగింది. ఇటు రాష్ట్ర అభివృద్ధితో పాటు దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్లో కూడా మన హక్కులను సాధించుకోవాలని, మనకు కావాల్సిన నిధులని తెప్పించుకోవాలని ఒక గళంతో వారు ఎన్నో సందర్భాల్లో పార్లమె పార్లమెంట్లో చర్చించడం జరిగింది. వారికి ఉత్తమ పార్లమెంట్ అవార్డు కూడా రావడం జరిగింది. అది గర్వకారణం అని నేను తెలియజేసుకుంటున్నాను. అటువంటి నాయకురాలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుంది. వారి పుట్టినరోజు సందర్భంగా భగవంతుడు వారికి ఇంకా శక్తిని ఇవ్వాలని, వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆంజనేయ స్వామి దేవస్థానంలో రోజు మేము పూజలు చేసుకోవడం జరిగింది. అన్నిటికైనా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జగిత్యాల జిల్లా కావడం, జగిత్యాలలో ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల పాలన రావడం, ప్రజలకు మరింత సౌకర్యమైనంత పాలన జరగడం, దాంతోపాటు జగిత్యాల పట్టణ అభివృద్ధి దశాబ్ద కాలంలో వెయ్యి కోట్ల అభివృద్ధి జరిగిందంటే మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు కేసీఆర్ గారితో జరిగిందని, దానికి సంజయ్ కృషి ఎక్కువ ఉన్నదని మీ అందరికీ సముఖంగా తెలియజేసుకుంటున్నాను. జగిత్యాల పట్టణంతో పాటు జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కవితక్క నాయకత్వంలో పార్లమెంట్ అభ్యర్థిని అత్యధిక మేరతో గెలిపించుకుంటామని తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి పిలువంగానే విచ్చేసినటువంటి మా ప్రజాప్రతినిధులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఈనాడు మార్చ్ థర్టీన్ కవితక్క బర్త్డే ఈనాడు మా మహిళలందరికీ, ఇక్కడ ఉన్న పట్టణం నుండి విచ్చేసిన ప్రముఖులందరికీ, పెద్దలందరికీ కూడా ఒక పండగ రోజులాగా ఈనాడు పొద్దున్నే ఉదయాన్నే మరి విచ్చేసి మరి అభయాంజనేయ స్వామి దేవాలయంలో అందరూ కూడా అక్క బాగుండాలని చెప్పేసి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి మంచిగా చల్లగా ఉండాలని, అన్నింట్లో కూడా విజయం కల కలగాలని, అంత శుభం కలగాలని చెప్పేసి నాతో పాటుగా ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అక్కకు శుభాకాంక్షలు తెలిపినటువంటి అందరి పక్షాన, మా నాయకులందరి పక్షాన, మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా కవితక్కకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరెన్నో ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి మేము అందరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి మరి ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. మరి ఈనాడు ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి తనయురాలు మరి విదేశాల్లో ఉండి చదువుతున్న సందర్భంలో నా వంతు కూడా సహకారం ఉండాలి, తెలంగాణ కోసం నేను సైతం అని చెప్పేసి తండ్రితో బా పాటు తండ్రి బాటలో అడుగేసి అడుగులో అడుగేసి ఈనాడు తెలంగాణ సాధనకు తన వంతు కృషి చేసినటువంటి ఉద్యమ నాయకురాలు కవితక్క గారు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఊరికే పదవుల కోసం రాలే, వారసత్వం అనే వాళ్లకు మొన్న జరిగినటువంటి మిలియన్ మార్చు ఒక ఉదాహరణ. ఈనాడు ఉద్యమం కోసం వచ్చిర్రు కేటీఆర్ గారు కానీ కవితక్క గారు కానీ. మరి అలాంటి ఉద్యమ నాయకురాలు ఈనాడు మా నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో రకాల సేవలు అందించడం జరిగింది. వారు సేవలు అందించడమే కాకుండా ఇక్కడున్న సమస్యలన్నీ కూడా మరి పార్లమెంట్లో మరి ఢిల్లీ గడ్డపైన గల్లీలో ఉన్న సమస్యలను గలం విప్పినటువంటి గొప్ప నాయకురాలు మా అధినేత్రి కవితక్క గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ పెద్దలే మెచ్చుకొని అక్కకు ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు కావచ్చు, పెద్ద పెద్ద మహానుభావులు కూడా ఇంత బాగా మాట్లాడుతున్నామని చెప్పుకున్న సందర్భం పలుమార్లు కూడా చూడడం జరిగింది. అంటే కొంతమంది గొప్పగా దేవాలయాలు, గుళ్ళు, టెంపుళ్ళు మరి దేవుడు అని చెప్పేసి చెప్పే వాళ్ళకు నేను చెప్తా ఉన్నా. మొన్ననే శివరాత్రి అయిపోయింది. గుట్ట రాజేశ్వర స్వామి ఒక రోడ్డు బాగాలేకపోతే భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారంటే దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎంపీగా ఉన్నప్పుడు మరి ఇచ్చిన ఘనత కవితక్క గారిది. ఈనాడు దుబ్బరాజేశ్వర స్వామికి ఎనభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కవితక్క గారి. అదేవిధంగా బీర్పూర్ నరసింహస్వామికి టెంపుల్కి ఇచ్చిన ఘనత కవితక్క గారిది. ఏ యొక్క అభివృద్ధి పనులు చూసుకున్నా కూడా ఈనాడు కవితక్క సహకారంతో నిజామాబాద్ పార్లమెంటుతో పాటు మా జగిత్యాల ప్రాంతం కూడా గణనీయంగా అభివృద్ధి చెందింది. గత ఎలక్షన్లో ఎంపీగా వారు లేకపోవడం ఐదు సంవత్సరాల అభివృద్ధి కొంత దూరమైంది. ఇద్దరుంటే బాగుంటుంది, సంజయ్ అన్నకు తోడుగా కవితక్క కూడా ఉన్నట్టయితే ఇంకా బ్రహ్మాండంగా ముందుకెళ్ళేది. కానీ లేకపోయినా కూడా పరోక్షంగా వారి సహకారం అందించి ఈనాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వారున్నప్పుడే శాంక్షన్ అయింది. ఈనాడు నిరుపేదలకు ఏముంటుందంటే ఆత్మగౌరవంగా బతకాలి, ఒక ఇల్లు గూడు ఉండాలంటారు. ఆ గూడులో ఈనాడు కవితక్క కనబడుతుంది నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇరవై ఇండ్లలో అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. మనం అందరం కూడా రాబోయే రోజుల్లో కుటుంబ సభ్యుల్లాగా ఎవరికి ఆపద వచ్చినా కూడా ఒకరికొకరికి సహకరించుకుంటూ పార్టీకి ఆపద వచ్చినది మనం గట్టిగా నిలబడి మరి కవితక్క నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో, సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో పనిచేద్దామని తెలియజేసుకుంటూ మరొకసారి కవితక్కకు మరి బర్త్డే విషెస్ అందరి పక్షాన తెలియజేసుకుంటూ.